హాయ్ అండి, ఈరోజు నేను పాలు పోసి ఆనపకాయ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం, ఆనపకాయ తీసుకున్నాను, కట్ చేసి పక్కన పెట్టాను. దాంట్లోకి ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకొన్ని పోపు కావాలి కదా. వెల్లుల్లిపాయలు వేళ ఒలిసాను, ఒలిసి వేద్దామనండి. జ్వరంగా ఉందని బీరకాయ కూర వండమన్నారు, కానీ బీరకాయలు లేవండి. ఎండుమిర్చి, ఆవాలు, ఇదిగోండి జీలకర్ర, కరివేపాకుని. ఈరోజైతే పాలు పోసి ఆనపకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయలు దొరకలేదు, పొద్దున్న ఆయన బీరకాయలు తీసుకురాలేదు కూరగాయలు అతను. ఇప్పుడు మనం ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇదిగోండి మనం ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేపుకుందామండి. వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉన్న వేసేసుకుందాం. కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. వేస్తాను. పోపులు పెద్ద ఎక్కువ ఇష్టపడరు, ఇదిగోండి కొంచెం శనగపప్పు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు చూసారా బాగా వేగుతున్నాయి కదా. ఇదిగోండి మిగతా పోపు వేసేస్తున్నాను. మీరేం కూర చేసుకుంటున్నారు? ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా మనం వేసేసుకుందాం. కొంచెం పసుపు వేస్తాను ఇందులో. కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మగ్గుతుంది. కొంచెం కల్లుప్పు మళ్ళీ కొంచెం కల్లుప్పు వేసాను. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్దండి. కల్లుప్పు వేయడం నాకైతే తెలియదండి, ఎంత ఎంత తక్కువ వేసినా ఉప్పు ఎక్కువైపోయినట్టే ఉంటుంది నాకు. చూసారా, ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుందాం. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెడతాను. ఇదిగోండి మనం ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసు బీరకాయ ముక్కలు అంటున్నాను చూసారా, బీరకాయ అనడంలోని ఆనపకాయ ముక్కలు వేసేసుకున్నాను అండి. బీరకాయ కూర వండుదాం అనుకున్నాను, ఇంకా బీరకాయలతో వస్తుంది నాకు. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు అన్నీ ఇలా వేసేసుకున్నాను.
ఒకసారి కలిపేసి ఇంకా ఉన్నాయి మూత పెట్టేసుకుంటే అండి శుభ్రంగా ఒక రెండు మూడు నిమిషాలకి మగ్గిపోతుంది. బాగా దగ్గరకు ఉడికిన తర్వాత మనం పాలు పోసుకుందాం, గ్లాసులు పాలు. మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి ఒకసారి మనం కలుపుకుందాం. మగ్గుతుంది కదా ఆనపకాయ ముక్కలు. ఒకసారి కలుపుకుని ఇంకో వాటర్ వస్తుంది. ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి. ఇంకా బాగా దగ్గరికి అయిపోవాలి. బాగా మగ్గిన తర్వాత మనం పాలు అవి పోసుకుందాం. కారం అయితే పెద్ద వేయను, ఎండుమిర్చి పచ్చిమిర్చి కారం సరిపోద్ది. చప్పగా ఉంటే వేసుకుందామండి. ఇదిగోండి ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఒకసారి ఇలా మెదిపేసుకుంటే ఇప్పుడు మనం పాలు కూడా వేసేసుకుని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పాలు వేసేద్దామండి. పాలు కూడా వేసేస్తాను. ఇదిగోండి గ్లాస్ పాలు వేసేస్తున్నాను. ఈ పాలతో మనకి ఉడుకుతుంది అన్నమాట. ఒక గ్లాస్ వేసాను కదండి. ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేస్తాను. ఇంకా దగ్గరికి కూర అవ్వాలి. చూసారా, కాసిన పాలు వేసుకోవాలి, పచ్చి వేసుకోకూడదు. కారం అయితే వేయట్లేదు నేను, పచ్చిమిరపకాయలు అవి వేసాను కదా అని సరిపోద్దండి కారం వేయను. ఇలా ఇప్పుడు మనం రెండు నిమిషాలు ఇంకా దగ్గరికి అవ్వాలి కూర. ఒకసారి మనం బాగా మెత్తగా చేసుకుందామండి. దీంతో ఒకసారి అలా నొక్కేసుకుంటే ముక్క ముక్కలా ఉండకుండా ఇప్పుడు బాగా ఉడికిపోద్ది.
మీరేం కూర చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. కార్తీక మాసాలు కదండి, కాయగూరలన్నీ కూడా మనకు చాలా చాలా పిరంగా ఉన్నాయి. ఏది పిరంగా ఉన్నా మనం ఏం మానేం కదండి, ఎప్పుడు ఏది తినాలో అదే తింటాం. చూసారా, ఇలా ఒకసారి మనం అనేసుకుంటే ఆ ముక్క ముక్కలా ఉండకుండా ఉన్నది కూడా మగ్గిపోతుంది. అది చూసారా, పాలు పోసాం కదండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం కూర. మూత పెట్టుకున్నాం. కొంచెం అయితే నేను కొత్తిమీర వేస్తాను, తర్వాత ఇంకా దింపే ముందు కొంచెం వేసుకుందాం. ఇంకో రెండు నిమిషాలు దగ్గరికి అవనిద్దామండి. కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఇదిగో ఒకసారి కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు కర్రీ దగ్గర పడిపోతుంది కదండి, ఆనపకాయ పాలు కర్రీ. ఇదిగోండి ఒకసారి మనం కలిపేసుకుందాం. కూర రెడీ అయిపోయింది చూసారా, ఉప్పు అది సరిపోయింది. రైస్ అయితే చేసేసాను. ఇదిగోండి ఇప్పుడు మనం పైన కొత్తిమీర వేసుకుని, కొంచెం కొత్తిమీర ఉంది వేళ, లేకపోతే కరివేపాకు ఏదో వేసేస్తాను. చూసారు కదా ఆనపకాయ పాలు కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేస్తూ ఉండండి. మరి ఈరోజైతే ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. లైక్ చేయడం మర్చిపోకండి. పాలు పోసుకుని ఆనపకాయ కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ ఒకటి, ఆనపకాయ ఒకటి పాలు పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అరటికాయలోని పాలు ఎందులో పోసుకున్నా బాగుంటుంది అన్నమాట. ఈ కూర అయితే ఈరోజు మాది ఈ లంచ్లోకి ఈరోజు సింపుల్గా రెడీ చేశాను. లైక్ కొట్టడం మా మర్చిపోవద్దు. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో వస్తాను.